నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. చాలా మంది జీవితాల్లో ఎంత ట్రై చేసినా డబ్బు రావట్లేదు, చాలా పెయిన్ఫుల్ గా ఉంది, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, చాలా బాధాకరంగా ఉంది, జాబ్ రావట్లేదు, ఎంత ట్రై చేసినా సరే కష్టంగా ఉంది. ఇది ఎక్కువగా మెసేజ్ చేస్తూ ఉంటారు. చాలా మంది చేశారు ఇప్పటి వరకు, ఇంకా చేస్తూనే ఉంటారు. సో వీళ్ళకి ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు అనేది ఏంటి, రోజువారీ జీవితంలో నాకు దగ్గర డబ్బు లేదు, నేను పేదరికంలో ఉన్నాను, నా ఆరోగ్యం కూడా బాగాలేదు, నాకెవరు సహకరించట్లేదు, ఏంటోనండి ఎక్కడికి వెళ్ళినా సరే అంతా వ్యతిరేకమైపోతుంది. ఇది అఫర్మేషన్స్ అవుతున్నాయి, ఈ మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి, తిరిగి నువ్వు దాన్నే పొందుతున్నావు. ఈ బాడీ నుంచి, ఈ పవిత్రమైన దేహం నుంచి ఇరిటేట్ ని రిలీజ్ చేస్తున్నావు. నాకు బాగాలేదు, వాళ్ళు నాకు ఇవ్వట్లేదు, వీళ్ళు నన్ను గుర్తించట్లేదు, నేను ఏది పట్టుకున్నా అసలు అవ్వట్లేదు, నాకేంటో ఈ దరిద్రం అని చాలా నెగిటివ్ మాటలు ఇంకా ఎక్కువగా వాడేస్తుంటారు. అవి వినిపించకూడదని నేను చెప్పట్లేదు. వాళ్ళు వాళ్ళు హింసించుకుంటా ఉంటారు మానసికంగా, శారీరకంగా, ఇసురు కొట్టటాలు, ఇరిటేట్ అయిపోవటం ఉంటా చేస్తుంటారు. ఇంకా ఇరిటేట్ అయ్యే ప్రపంచాన్నే చూస్తారు, ఇంకా వ్యతిరేకతను చూస్తారు. మీరు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆర్థికంగా అన్ని రకాలుగా ఇబ్బందుల్లో ఉన్నారా? ఇక్కడే మీ తెలివితేటలను ప్రదర్శించాలి. ఇక్కడే మీరు అసలైన మౌనాన్ని, అసలైన ఓపికని, ఇక్కడే అసలైన మీ క్యారెక్టర్ని విశ్వం పరీక్షిస్తుంది. ఈ సమయంలోనే మీరు అలర్ట్ గా ఉండాలి. సరైన సమయం అంటే ఇదే. ఆ విలువైన రహస్యాలు ఏంటి? ఆ డబ్బుని పొందే ఆలోచనలు, క్యారెక్టర్స్, ఆరోగ్యము అన్నీ కావాలని కోరుకునే విధానంలో ఒక మనిషి ఎంత ఇరిటేట్ అయిపోతుంటారో ఎప్పుడు చూసినా సరే చూసు అంటే కరిసేటట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కదిపితే కరుస్తాడండి అని అంటూ ఉంటారు విలేజెస్ లో జనరల్ గా ఎక్కువగా. ఆ మనిషిని కదపకూడదండి అంటుంటారు. ఎందుకని? అంత ఘోరంగా నెగిటివ్ లో నిండిపోయి ఉన్నారు. మరి డబ్బు ఎందుకు వస్తుంది? అనుకున్న పనులు ఎందుకు జరుగుతాయి? ఈ దేహం నుంచి, ఈ అందమైన దేహం నుంచి ఏమి రిలీజ్ చేస్తున్నారు? పాము బుసకొట్టినట్టుగా ఇరిటేషన్, తిట్టేయటం, ఎవరినో ఒకరిని అరిసేయటం, కోపంగా చిరాగ్గా ఫేస్ పెట్టేయటం, ఒకలాంటి దిగులుగా కూర్చోవటం, ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు ప్రతిదీ మీకు వ్యతిరేకంగా మీరే ద్రోహం చేసుకుంటున్నారు. మీకు రావాల్సిన వాటిని అడ్డుకుంటూ ఆ డబ్బును కూడా ప్రేమించకుండా, హృదయపూర్వకంగా ఆహ్వానం పలకకుండా, ఒక విఐపిని గాని ఒక గురువుని గాని మనం ఆహ్వానించేటప్పుడు ఎట్లా ఆహ్వానిస్తాం? ప్రేమతో, భక్తితో, ఇష్టంగా. మీ బంధువులో మీకు కావలసిన చెల్లో, అక్కో, లేకపోతే అమ్మో, నాన్నో, కొడుకో, కూతురో, మీ లైఫ్ పార్ట్నరో ఏదైనా కావచ్చు. ఎలా ఆహ్వానిస్తారు? మీకు ఒక రహస్యం చెప్తాను. ఇక్కడ విదేశాల్లో మేము ఆ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మండే నుంచి ఫ్రైడే వరకు వర్క్ చేస్తారు. సాటర్డే సండే హాలిడేస్. ఇప్పుడు ఫ్రైడే కూడా ఇస్తున్నారు అనుకోండి. వీళ్ళు ఈ వర్క్ పట్ల చాలా కాన్సన్ట్రేషన్ చేస్తారు. మా మండే నుంచి ఫ్రైడే వరకు అద్భుతం సృష్టిస్తారు. వీళ్ళ టాలెంట్ అంతా ఉపయోగిస్తారు. చాలా హ్యాపీగా కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే పెడతారు. సో సాటర్డేకి వచ్చేసరికి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కోసమో ఫ్రెండ్ కోసమో కొన్ని పువ్వులన్నీ పట్టుకొని, బొకేస్, గిఫ్ట్లు కూడా పట్టుకొని వాళ్ళు ఉంటున్నటువంటి ఆ ప్లేస్ ని, ఆ ఇంటిని, లేకపోతే ఆ డైనింగ్ హాల్ అదంతా కూడా చాలా అందంగా అలంకరించుకుంటారు. నీట్ గా అలంకరించుకుని చాలా చక్కగా రెడీ అయ్యి ఈ ఫ్రెండ్ ని తను ఇన్వైట్ చేయటము, తన ఫ్రెండ్ ని తను ఇన్వైట్ చేయటము, లేకపోతే బంధువుల్ని ఇన్వైట్ చేయటము, కావాల్సిన వాళ్ళని ఇన్వైట్ చేయటము ఏదో ఒకటి చేస్తుంటారు. చేసి వాళ్ళ కోసం అంత ప్రిపరేషన్ రెడీ చేస్తారు. ఫుడ్ అన్ని రకాలుగా వీళ్ళు కూడా చక్కగా రెడీ అయ్యి ఆ పువ్వులు వాళ్ళు రాగానే చాలా ప్రేమతో డోర్ తీసుకుని బయటకు వెళ్ళి హగ్ చేసుకుని ఎంతో ప్రేమతో లోపలికి తీసుకొచ్చి పువ్వులు ఇచ్చి చాలా ప్రేమగా వాళ్ళు ఆహ్వానిస్తారు. ఇలా ప్రేమ సంబంధాలు, రిలేషన్స్ ఇవన్నీ కూడా ఆ 2 డేస్ చాలా ఎంజాయ్ చేస్తారు. అంటే ఆ 5 డేస్ చేసిన వర్క్ అంతా, ఆ టెన్షన్ అంతా రిలీఫ్ అయిపోయి రీఛార్జ్ అవుతారు. ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ అరోమా క్యాండిల్స్ పెట్టుకుని, చక్కటి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లో పెట్టుకుని చక్కగా డాన్స్ చేస్తూ ఆప్యాయంగా మాట్లాడతారు. వేరే ఎవరి గురించి విమర్శ చేయరు, వేరే ఫ్యామిలీ గురించి కానీ మరో వ్యక్తి గురించి అసలు డిస్కస్ చేయరు. ఎంత ఎంజాయ్ చేయాలి అంత ఎంజాయ్ చేస్తారు. ఆ ఫుడ్, నచ్చినటువంటి ఆ ప్రకృతిలో పరిగెట్టడం కానీ, ఆప్యాయంగా మాట్లాడుకోవటం కానీ ప్రాణం పెట్టేస్తారు. సో ఇదంతా ఏమవుతుంది, 2 డేస్ రీఛార్జ్ అవుతుంది. ఆత్మ సంతోషిస్తుంది, నాకు ఆత్మీయులు ఉన్నారు, నా కోసం ఒక పర్సన్ ఉన్నారు. ఇదంతా ఏమనిపిస్తుంది, చాలా శక్తినిస్తుంది, ఎనర్జీని ఇస్తుంది. పులకించిపోయేలాగా శరీరం అంతా కూడా ఆప్యాయకు గురయ్యి ఆ ప్రేమ మానవ సంబంధాల మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్, ఆ బాండింగ్, నీకు ఉన్నాను అని ఈ హగ్ చేసుకోవటం, దాని అర్థం అదే. వారి ఆత్మ ఎంతో సంతోషపడాలి, నీకు అన్ని జరగాలని, నీకు నేనున్నానని చెప్పే ఆ హగ్ అనమాట. అది ఆ వ్యక్తికి భరోసాని ఇస్తుంది. కూతురైనా, కొడుకైనా, లైఫ్ పార్ట్నర్ అయినా, ఫ్రెండ్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా, girl friend, whatever it is, ఆ భరోసా అంటే నా కోసం ఒక పర్సన్ ఉన్నారు అన్న భరోసా వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. దాని ద్వారా సంతోషంగా ఉంటారు, డిప్రెషన్ గురవరు, హ్యాపీగా ఉంటారు. మళ్ళా హ్యాపీగా వర్క్ చేస్తూ మళ్ళీ సాటర్డే ఎప్పుడు వస్తుందా, వీళ్ళు వాళ్ళని ఇన్వైట్ చేయటమా, వాళ్ళని ఇన్వైట్ చేయటమా, గిఫ్ట్లు ఇచ్చుకోవటమా, ఈ రిలేషన్ అనేది బాండింగ్ ఎక్కువ అవుతున్న కొద్దీ వాళ్ళు జీవించాలనే కాంక్ష పెరుగుతుంది, ప్రతి దాన్ని ఆకర్షిస్తారు. ఇక్కడ అభివృద్ధి చెందిన దేశాలు ఎదగటానికి కూడా కారణం అదే. ఈజీగా మైండ్ ని అనంత విశ్వశక్తితో కనెక్ట్ చేస్తారు, టెన్షన్ అంతా వదిలేస్తారు. వేరే ఏ పర్సన్ గురించి, ఇతరుల గురించి గాసిప్ కానీ ఏది సమయం అసలు కేటాయించరు.
ఒక మహానగరంలో అత్యంత రద్దీగా ఉండే న్యూయార్క్ నగరం లాంటి సిటీస్ లో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఎంత పెద్దవాడైనా సూట్ కేసు, ల్యాప్టాప్ బ్యాగో ఎదుర్చుకుని వెళ్ళిపోతున్నప్పుడు వేరే ఎక్కడ దృష్టి పెట్టరు. వాళ్ళు వెళ్ళాలనుకున్న ఆ డెస్టినీ మాత్రమే చూస్తారు. ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నా లేకపోతే ఏం జరుగుతున్నా దేన్ని పట్టించుకోరు. అంటే వాళ్ళ పని మీద అంత ఫోకస్ చేస్తారు. మనకి ఇక్కడ న్యాచురల్ గా, అంటే ఇది జస్ట్ నెగిటివ్ లోకి వెళ్ళడానికి కారణాన్ని వివరిస్తున్నాను. ఎదుటి వాడిని అబ్జర్వ్ చేస్తుంటారు. వీడు పని మీద వెళుతూ ఒక రైతు మార్కెట్కో లేదా ఆఫీస్కో లేక what ever it is షాప్కు వెళ్తూ ఆ బుట్ట పట్టుకున్నాం జనరల్ గా నడుచుకుంటూ వెళ్తూ అందరినీ గమనిస్తూ వెళ్తూ ఉంటారు. చూడండి, వీళ్ళు వెళ్ళాలనుకున్న పని మీద ధ్యాస కాకుండా పక్క వాళ్ళ మీద పని మీద ధ్యాస పెడతారు. ఈ వెంకాయమ్మ ఏం చేస్తుంది, ఏ నగలేసింది, ఏం శారీ కట్టింది, ఇతను ఎటు వెళ్తున్నాడు సుబ్బారావు, లేకపోతే ఇట్లా కాన్సన్ట్రేషన్ ఎదుటి వ్యక్తుల మీద పెట్టేస్తూ ఈ పని చివరాఖరికి అది జరగదు. ఇంటికి వచ్చాక లేటుగా వచ్చినందుకు ఇంట్లో మళ్ళీ డిస్టర్బెన్స్. ఎందుకని నెగిటివ్ మొత్తం ఆకర్షించారు. లాస్ట్ కి వీళ్ళ పని విజయవంతం అవ్వదు. ఇక్కడ మన పని మీద ఏం కావాలో దాని మీద ఫోకస్ చేయాలి. పక్కన ఏం జరుగుతున్నా, పక్క కుటుంబంలో పక్క వ్యక్తులు ఆ గాసిప్స్ కానీ వాళ్ళలో ఉన్నటువంటి వాటిని మనం ఎందుకు వెలికి తీయాలి? మనకేం అవసరం, మనకేం కావాలి? ఈ అందమైన జీవితాన్ని సృష్టించుకోవటం మానేసి ఆ సమయాన్ని అంతా వృధా చేసుకుంటా ఉంటారు. ఆ వేస్ట్ చేసుకుంటూ ఎదుటి వాళ్ళ జీవితాల్లో భూతద్దంలో ఎతుకుతూ ఉంటూ వాచ్మెన్ డ్యూటీలు చేస్తూ ఉంటారు. డబ్బు రాదు, ఏమీ రాదు, ఆరోగ్యం బాగోదు, ఏది బాగోదు. వాళ్ళ కోసం సమయం కేటాయించట్లేదు. అసలు నా సమయాన్ని ఎవరెవరి కోసం వృధా చేస్తున్నానంటే ఇంత పిచ్చవాడిని ఏంటి, పిచ్చిదాన్ని ఏంటి అని ఒక్కసారి కూడా ఆలోచన చేసుకోండి, ఆలోచించండి. మనం ఎవరి కోసం సమయాన్ని వేస్ట్ చేయటం ఏంటి? ఈ సమయం ఒక్క సెకండ్ కూడా నీ కోసం వృధా చేస్తే డబ్బు ఎందుకు వస్తుంది? ఈ ఆత్మకి ఏం కావాలి? శరీరంలోని మూడు భాగాలకి చెప్పాం మనం. ఫుడ్ కావాలి బాడీకి, రెస్ట్ కావాలి మైండ్కి, మెడిటేషన్ కావాలి, మ్యూజిక్ కావాలి, ఆత్మకి ప్రేమ కావాలి. ఇదేది ఇవ్వట్లేదు నాకు. ఇవ్వకపోగా నా దగ్గర ఏమీ లేదు, నన్ను ఎవరు సహకరించట్లేదు, నాకెవరు ఏమి ఇవ్వట్లేదు, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తించట్లేదు, అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు, నిందిస్తున్నారు, నాకు జాబ్ ఇవ్వట్లేదు, నాకు ఈ ప్రపంచం కూడా సహకరించట్లేదు, ఎక్కడికి వెళ్ళినా అంత అవినీతి, ఆ రేట్లు పెరిగిపోయాయి, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఈ కంప్లైంట్స్ ఉదయం నుంచి నైట్ దాకా ఒక కొండలాగా ఒక బాక్స్ తయారు చేసేసి పెట్టుకుంటున్నాం. మరి ఇవన్నీ ఎందుకు వస్తాయి? రావు. వాటన్నిటిని పక్కన పడేయండి డస్ట్బిన్ లో. మీకోసమే సమయాన్ని కేటాయించండి. మీరు చాలా ముఖ్యం. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ఇక్కడ గొప్పగా జీవించాలి, పేరు ప్రఖ్యాతులతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్య యవ్వనంతో, అత్యంత వైభవంగా అద్భుతమైన జీవితాన్ని చూడాలి అనే కాంక్ష, డిజైర్ రగులుతూ ఉండాలి.
అది మానేసి వృధా పర్సన్స్ కోసం, ఎందుకు పనికిరాని వ్యక్తుల కోసం 10 ఏళ్ల క్రితం తిట్టాడనో, లేకపోతే నిన్నేదో అన్నారనో, అనవసరంగా ఒక లైఫ్ పార్ట్నర్ చెడ్డ వ్యక్తి వచ్చాడనో, ఇలాంతా వృధా సమయాన్ని వ్యతిరేకతను మూట కట్టుకునే ఆలోచనలు పక్కన పడండి. ఇప్పుడు సృష్టించుకోండి. ఈ ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి వేల కోట్ల మందిని పెళ్లి చేసుకుంటూ వచ్చి ఇప్పుడు వచ్చిన వ్యక్తి కోసమే ఓ ప్రాణం పెట్టేసేసి దిగులు పడిపోయి ఇట్లా మోసం చేస్తారనుకోలేదు, ఇట్లాంటి వాడు అనుకోలేదు, ఇట్లాంటి అమ్మాయి, ఇదంతా నెసెసరీ కాదు, అవసరమే కాదు. ఇప్పుడే సృష్టించుకోండి. కొత్త జీవితాన్ని సృష్టించుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. నీ వయసు ఎప్పటికీ అవ్వదు, ఆ ఆత్మకి మరణమే లేదు. అలాంటి శక్తి నీలో ఉంటే నువ్వు సృష్టించుకోవటం మానేసి గాసిప్స్, ఇంటెన్షన్ అంతా తీసుకెళ్లి వేస్ట్ దాని మీద ఎనర్జీని పెట్టేస్తున్నావు. పనికిరాని వాటి మీద ఎనర్జీ అంతా తీసుకెళ్లి ఫోకస్ చేసేస్తున్నావు. మరి మన ఎనర్జీ మంచి వాటి కోసం ఎక్కడ ఉపయోగిస్తాం? ఆ డబ్బుని ప్రేమతో పట్టుకున్న ఫీలింగ్స్ ని నింపేయాలి. డబ్బు రావాలంటే డబ్బు లేదు అని ఎక్కువ సార్లు కేటాయిస్తున్నాం, డబ్బు ఉన్న ఫీలింగ్స్ నింపట్లేదు మనం. ఒకటి కావాలంటే దాన్ని పొందాలంటే దాని రూల్స్ కూడా తెలియాలి. దాన్ని ఆకర్షించడానికి కావాల్సినటువంటి సీక్రెట్స్ ఏంటి, ఆ ప్రేమ మార్గాలు ఏంటి, వాటిని ఓపెన్ చేయాలి. ఒకవేళ మనకు అడ్డుకుంటున్న వాటిని తీసేయమని మన ఆత్మతో చాలా ప్రేమగా చెప్పాలి. నాలోని మహోన్నతమైన శక్తి, నాకు ఈ డబ్బు రాకుండా, ఈ రిలేషన్ బాగుండకుండా, లేకపోతే ఈ ప్రపంచంలో జాబు రాకుండా, అప్పుల్లో మునిగిపోయి ఆరోగ్యం బాలేదు, ఇవన్నిటిని వ్యతిరేకతను సృష్టిస్తున్న నాలోని ఆ ఫ్రేమ్స్ ని, నెగిటివ్స్ ని తీసేవా ప్లీజ్. నాలోని మహోన్నతమైన శక్తి, నన్ను సృష్టించిన నీకు ఇవన్నీ క్లీన్ చేయటం కూడా తెలుసు. నాకు ఈ ప్రపంచాన్ని అందంగా పునఃసృష్టి చేయటం కూడా నీకు తెలుసు. అంత మహోన్నతమైన శక్తివి నువ్వు నాలో ఉన్నావు. నేను నిన్ను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, నమ్ముతున్నాను. నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. Thank you. నాలోని మహోన్నతమైన శక్తి, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నిజాయితీగా చాలా ప్రేమగా శరీరం అంతా పులకించిపోయేలాగా ఆ దివ్య ఆత్మను ఉత్తేజపరచండి, వెలిగించండి. 7 మహానగరాలకి విద్యుత్ నుంచి అంత అయస్కాంత క్షేత్రంగా అది మారిపోయినప్పుడు ఈ ప్రపంచం మన కళ్ళ ముందు మోకరిల్లుతుంది. అది మానేస్తున్నాం మనం. ఏ రోజు మన తప్పుని ఒప్పుకోవట్లేదు. ఈ హృదయాన్ని క్లీన్ చేసి ప్రతి రాత్రి పడుకోవట్లేదు. ఎప్పుడు దిగులు పడుతూ ప్రతి రాత్రి వాళ్ళు ఎవరు వద్దన్నారు, నేను చాటింగ్ చేస్తే రిప్లై ఇవ్వలేదు, నేనంటే ప్రేమ లేదు, ఇలాంటి వేస్ట్ మాటలకి నిన్ను ప్రేమించేలాగా నువ్వు తయారవ్వాలి. వెలకట్టలేని వ్యక్తిగా నువ్వే కావాలన్నట్టుగా తయారవ్వాలి తప్ప మీరెవరి కోసము బెగ్ చేయాల్సిన పని లేదు. మిమ్మల్ని మీరు సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు, ఈ సబ్జెక్ట్ ని సరిగ్గా పట్టుకున్నప్పుడు, వంట పట్టించుకున్నప్పుడు, అందుకే విశ్వశక్తి ఏం చెప్తుంది? జ్ఞానులతో, విలువైన వ్యక్తులతో, వెలకట్టలేని వ్యక్తితో సావాసం చేయండి, వ్యక్తులతో, ఆ వ్యక్తులతో ఉండండి, మీరు అద్భుతాలు చూస్తారు. మీరేం చేస్తున్నారు? ఎందుకు పనికిరాని వ్యక్తులతో, ఎందుకు ఉపయోగం లేని వ్యక్తులతో, పోట్లాడటం, మాట్లాడటం, పక్కనే వాళ్ళని పెట్టుకోవటం, మళ్ళీ నా లైఫ్ బాగాలేదంటాం, ఇవి చేస్తున్నారు. కాబట్టి మీరు మీ దగ్గరే తప్పు ఉంది. మీరు మారాలి, ప్లేస్ మారాలి, ఆలోచనలు మారాలి, వ్యక్తుల్ని వదిలిపెట్టాలి, కొత్తగా సృష్టించుకోవాలి, అద్భుతమైన వ్యక్తిగా, వెలకట్టలేని వ్యక్తిగా ఎదగాలి. అలాంటి వాటి కోసం తపన పడిపోతూ ఉండాలి. ఈ ప్రపంచాన్ని మనం ప్రేమించకపోతే ఈ ప్రపంచం మనల్ని ప్రేమించదు. డబ్బుని ప్రేమించండి, పూజించకూడదు. దేవుడి పటాల దగ్గర పెట్టి డబ్బులు తీసుకెళ్లి పూజిస్తారు. డబ్బు దేవుడు కాదు, మనం సృష్టించాం. మన గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తే, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ అప్రూవల్ ఇస్తే, ప్రభుత్వం ఓకే చేస్తే అది చలామణిలోకి వచ్చింది. అలాగే విశ్వశక్తి మనకు అప్రూవల్ ఇవ్వాలి. ఈ ప్రపంచంలో ఉన్న ఇసుక రేణువుతో సహా సంపదలు, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, మనుషులు, ప్రకృతి, జీవరాశులు, విశ్వలోకాలు, అనంత విశ్వ మేధస్సు, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు అన్ని మనలోని దైవశక్తి, మనలోని ప్రతి కణం మనం చెప్పినట్టు వినాలంటే ప్రేమను వెదజల్లాలి. మనం మన బట్టలు వాసన రావడానికి ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేకపోతే మన రూమ్ లో రూమ్ ఫ్రెషనర్ కొడతాం. ఎందుకని? బాగుండాలని. మన బట్టలు కూడా పెర్ఫ్యూమ్ కొడతాం. ఎందుకు? అక్కడికి వెళ్ళినప్పుడు బాగుండాలని. సో మన జీవితమే బాగుండాలంటే, మన ఆత్మ బాగుండాలంటే, డబ్బు రావాలంటే ఏం కొట్టాలి? ప్రేమను కొట్టాలి, ప్రేమను వెదజల్లాలి. ఈ దేహాన్ని నుంచి ద్వేషాన్ని తీసేసి, పగను తీసేసి, అసూయని తీసేసి ప్రేమను వెదజల్లండి. మీకు ప్రేమ తిరిగి వస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళంతా అప్పట్లో విత్తనాలు నాటుకుంటూ వెళ్ళిపోతుంటారు. చూడండి, పక్షులు కూడా ఎక్కడో కొండల మధ్యలోంచి రావి చెట్టు వస్తుంది. అక్కడికి వెళ్ళి ఎవరేశారు? పక్షులు. ఆ గింజలు తినేసి ఎక్కడెక్కడో వేసుకుంటూ ప్రపంచానికి ఈ ప్రకృతిని ఇస్తున్నాయి. ఇక్కడ మనం కూడా ప్రేమను వెదజల్లాలి. సార్, నేను ప్రేమను వెదజల్లుతాను, అవతల వ్యక్తి ద్వేషాన్ని అతనికి ఎందుకు నువ్వు ప్రేమను వెదజల్లేది? అక్కడికి వెళ్ళేందుకు నువ్వు బెగ్ చేసేది? నీ రూమ్ లోనే నీ చోటే ఉండి నీకు ఎలాంటి వ్యక్తి కావాలో, ఎలాంటి ప్రపంచం కావాలో, ఎంత డబ్బు కావాలో, ఎంత ఆరోగ్యం కావాలో, ఎంత బ్యూటిఫుల్ గా ఉండాలో నీ సృష్టిని, నీ కథని నువ్వే క్రియేట్ చేయి. నీ పట్ల నీకు విశ్వాసం ఉంటే, నీ పట్ల నీకు ప్రేమ ఉంటే, నువ్వు ముఖ్యమని ప్రపంచంలో అనుకుంటే నువ్వు సాధించలేనిది ఏదీ లేదు అని చెప్తుంది అనంత విశ్వశక్తి. అది వదిలిపెట్టేసి మనం మీరు కరెక్ట్ గా ఒక సంవత్సరం పాటు, కనీసం ఒక 3 నెలల పాటు సీరియస్ గా తీసుకుని తక్కువ మాట్లాడుతూ ప్రపంచంలో ఏం జరుగుతుందో గాసిప్స్ వదిలిపెట్టేసి బయట ప్రపంచంలో జరుగుతున్న వ్యతిరేకతని పట్టించుకోకుండా మీకేం కావాలో సృష్టించుకోవటం మొదలు పెట్టండి. ప్రేమతో అన్నిటికీ thank you చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. పొద్దున్న లేచి రాత్రి వరకు ఎవరిని విమర్శించకుండా సైలెంట్ అయిపోండి. విమర్శ మన జీవితాన్ని అడ్డుకుంటుంది. విమర్శ మనం కోరుకున్న మేనిఫెస్టేషన్ ని అవని కూడా చేస్తుంది. కృతజ్ఞత, ప్రేమ త్వరగా అయ్యేలా చేస్తుంది. ఇవి పాటిస్తున్నామా?
అది ఆలోచించండి. ఇక్కడ డబ్బు కావాలంటే మనం డబ్బు దానం చేయాలి, అది కూడా thank you చెప్తూ ప్రేమతో, ఇష్టం లేకపోతే సైలెంట్ గా ఉండాలి. అలాగే అన్నీ కావాలి, ఏం కావాలి? వీటన్నిటిని అడ్డుకుంటున్న వ్యతిరేకతను తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా, చాలా ఇష్టంగా చెప్పాలి. ఒక వ్యక్తిని మనం పలకరిస్తాం, ఏమండి బాగున్నారా అన్నదానికి చాలా ర్యాష్ గా అడిగిన దానికి ఎంత తేడా ఉంటుంది? రెండు ఒకటే కదండి అంటారు, కానీ ఫీలింగ్స్ లో తేడా ఉంది. నువ్వు ర్యాష్ గా అడిగిన దానికి అవతల వాళ్ళు కూడా ర్యాష్ గా సమాధానం చెప్తారు. చిరునవ్వుతో రెస్పెక్ట్ ఇచ్చి చాలా ప్రేమగా అడిగిన దానికి ఆప్యాయతకి ఇది ఎంత తేడా ఉంది? నక్కకి నాగలోకం తేడా ఉంది. అలాగే మనం బిహేవ్ చేస్తున్న బిహేవియర్ కి ఎందుకు పనులు అవట్లేదో మనమే కారణం. వాటన్నిటిని తీసేయమని ఒప్పనొప్పున చెప్పాలి, ఒప్పుకోవాలి. నా హృదయంలో, నా బాడీలో ఉన్న నెగిటివ్ కణాలన్నీ కూడా డిలీట్ చేయవా ప్లీజ్ అని మన ఆత్మని ప్రేమతో అడగాలి. నువ్వు తీసేస్తావని నాకు తెలుసు, నమ్ముతున్నాను. నాకు ఈ ప్రపంచంలో వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి వ్యతిరేకతను, ప్రతి నెగిటివ్ని, ప్రతి చెడు శక్తిని రిమూవ్ చేయవా ప్లీజ్ అంటూ చాలా ప్రేమతో పులకించిపోయి అడగాలి. అప్పుడు మీ ప్రపంచం అద్భుతంగా కనిపిస్తుంది, చాలా ప్రేమగా కనిపిస్తుంది. ప్రేమను ఇవ్వాలి, చిన్నపిల్లల్ని ఆశీర్వదించాలి. పుట్టినరోజు జరుపుకుంటుంటే ఎవరైనా మీకంటే చిన్నవాళ్ళని దీవించండి. ఏదైనా ప్రశంస జరుగుతున్నప్పుడు మీరు కూడా ప్రశంసించండి. ఒక పదవి పొందితే ఎవరైనా అభినందన చెప్పండి. మీ ఆఫీస్లో మీకంటే ఎవరైనా ఎక్కువ శాలరీ పొందుతుంటే మీరు సంతోషపడండి, మీకు కూడా అలా వస్తాయి. మీకంటే అందమైన ఇల్లు ఎవరైనా కొనుక్కుంటే మీరు కొనుక్కున్నట్టుగా హృదయపూర్వకంగా వారికి కంగ్రాచులేషన్ చెప్పండి. ఇలా మీరు చెప్తూ ఉంటే మీకు తెలియకుండా మీరు ఒక గొప్ప సంపద, ఆరోగ్యం, ప్రేమ పెద్ద ఎత్తున పోగేస్తున్నట్టు అవుతుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారు. వేరెవ్వరిని కూడా చూసి కుళ్ళుకోకూడదు. ఒక అమ్మాయి 7 వారాలు నగలేసుకుందా, ముచ్చట పడిపోయి ప్రశంసలు కురిపించండి, కానీ అసూయ చెందకూడదు. మీకంటే ఎవరైనా అందంగా ఉన్నారా, చాలా హ్యాపీగా సంతోషించండి, అభినందనలు చెప్పండి. అట్లా ఈ ప్రేమ తత్వాన్ని నింపుకున్నప్పుడు డబ్బేంటి, ఏం కోరుకున్నా మీకు వస్తుంది. ఇది నిజం. ఇలా మీరు మారిపోవాలి. గొప్ప గొప్ప వాళ్ళతో, వెలకట్టలేని వాళ్ళతో సావాసం చేయాలి, వాటినే అనుసరించాలి. విలువైన వాటినే ఈ శరీరానికి, దేహానికి, ఆత్మకి చూపించాలి. ఇక్కడ మనం ఏం చూపిస్తున్నాం? డబ్బు లేని తనాన్ని చూపిస్తున్నాం. డబ్బు నా దగ్గరికి రావట్లేదు, నేనే పాపం చేశాను అంటున్నారు, మరి వాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇలాంటి మాటలు యూజ్ చేయకూడదు. ప్రేమించండి మిమ్మల్ని మీరు. ఎంత ప్రేమిస్తారు, ఎంత ప్రేమగా మాట్లాడతారు, తప్పులను ఒప్పుకుని క్షమాపణ చెప్తారు, ఒప్పనొప్పను చెప్తారు, వ్యతిరేకతను తీసేయమని మన ఆత్మతో ప్రేమతో మాట్లాడతారు. ప్రపంచం మీ కళ్ళ ముందు అద్భుతంగా వెలిగిపోతుంది, మిమ్మల్ని ఆహ్వానిస్తుంది రెడ్ కార్పెట్ తో సహా రమ్మని చెప్పి. సో ఇది నిజం. ఇలా ప్రతి దానికి thank you చెప్తూ కృతజ్ఞతలు అయిండు. నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను 10% దానం చేస్తున్నాను, ఇష్టంగా చేయాలి, ప్రేమతో చిరునవ్వుతో ప్రతి బిల్లు పే చేయాలి. తీసుకునేటప్పుడు కూడా ప్రేమతో thank you చెప్పి తీసుకోవాలి. ఇలా ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలి. వ్యతిరేకతని తీసేయమని ప్రేమతో మనలోని అంతులేని శక్తితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే డబ్బు రావటం మొదలవుతుంది, కోరుకున్న ఉద్యోగం వస్తుంది, మంచి లైఫ్ పార్ట్నర్ వస్తారు, విలువైన స్నేహితులు వస్తారు, ఈ ప్రపంచం సుందరవంతంగా తయారవుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి. అలాగే పర్సనల్ క్లాసెస్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అది బిజినెస్ క్లాస్ అయినా, ఇతరుల ముందు చెప్పుకోలేకుండా మీకే పర్సనల్ గా కావాలంటే 1-to-1 classes కూడా ఉంటాయి. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. మీరు ఏ క్లాస్ కోరుకుంటున్నారు దానికి సంబంధించి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అట్లాగే జూన్ నెలలో లాస్ట్ లో ఎవరైతే హైదరాబాద్ క్లాస్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా ఏ వ్యక్తి అయినా సరే డైరెక్ట్ గా కూడా రావచ్చు. పర్సనల్ గా అపాయింట్మెంట్ తీసుకుని విడిగా మాట్లాడాలి అనుకుంటే కూడా పర్సనల్ క్లాస్ తీసుకోవాలి, వ్యక్తిగతంగా కాంటాక్ట్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఏ దేశంలో ఉన్న ఆన్లైన్ క్లాసెస్ కూడా కాంటాక్ట్ చేసి నేర్చుకోవచ్చు. Thank you, thank you so much.